నమస్తే అండి. ఈరోజు మన కబడ్డీపాలెంకి చెందిన మైరాల నళిని అనే అమ్మాయి హ్యాంగ్ చేసుకోవడం జరిగింది. హ్యాంగ్ చేసుకుని చనిపోవడం జరిగింది. దీనికి ప్రాథమిక కారణం ఏమంటే, అమ్మాయి శ్రీనివాస్ అనే అతన్ని ఒక అతన్ని ప్రేమించింది. సుమారు పది సంవత్సరాలుగా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటూ ఉన్నారు. అతను ప్రేమించేటప్పుడు నేను మ్యారేజ్ చేసుకుంటానని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అతను ఇప్పుడు నేను మ్యారేజ్ చేసుకోను, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదని చెప్పేసి చెప్పడంతో అమ్మాయి మనస్తాపం చెంది రాత్రి పడుకోవడానికి అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళి తెల్లారిగట్ల హ్యాంగ్ చేసుకుని చనిపోవడం జరిగింది. అమ్మాయి చనిపోతూ తను ఏం జరిగింది, మొత్తం స్టార్టింగ్ నుంచి ఏం జరిగింది అనేది కూడా ఒక లెటర్ రూపంలో, సూసైడ్ లెటర్ రూపంలో రాయడం జరిగింది. ఆ సూసైడ్ లెటర్ను కూడా మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. ఫర్దర్గా వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ బేస్ చేసుకుని కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసి ఎవరైతే దీనికి కారణమైన ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం.
క్యాస్ట్ బై ఏంది సార్ అబ్బాయి క్యాస్ట్?
అతను వచ్చేసి అతని ఇంటి పేరు వచ్చేసి సింగోతు శ్రీనివాసులు అని చెప్తా ఉన్నారు. సింగో శ్రీనివాసులు అంటే క్యాస్ట్ బై మేబీ పల్లికారులు అయి ఉండొచ్చండి, bc కమ్యూనిటీ అయి ఉంటుంది. ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం. Thank you.
ప్రేమించిందంట.
ఒక్క నిమిషం అన్న.
నీ పేరు చెప్పు, కూతురు పేరు చెప్పు. అమ్మాయి అంటే
my
first నీ పేరేంది?
వాళ్ళకేం తెలుసు?
మైరాల నళిని అనే అమ్మాయి, ఆ ఇంటి పేరు
సింగోతు శ్రీనివాస్.
సింగోలు శ్రీనివాస్ అనే కుర్రాడు ప్రేమించాడంట. పది సంవత్సరాల నుంచి జరుగుతుందంట, మాకు తెలీదు. నిన్నేదో వాళ్ళిద్దరి మధ్యన ఏదైనా ఘర్షణ జరిగినట్టుగా అందులో లెటర్లో రాసిచ్చింది. అది వచ్చి నేను టిఫిన్ తెచ్చిచ్చాను, తిన్నది. సా తెల్లవారుజామున మాత్రం అందరికి పోస్టులు పెట్టింది. తీరా ఉదయాన్నే లేదు, మేము తలుపు తడుతున్నా కానీ తలుపు తీయలేదు. మా వాడు వచ్చి గడపారతో పగలగొట్టి లోపల అది తీసి చూస్తే అమ్మాయి లేదో దూలానికి చీర వేసుకొని వేలాడుతూ ఉందయ్యా. ఇది జరిగింది.
Ongole కవడపాలెనికి చెందిన మైరాల నళిని అనే ఎంటెక్ చదువుకున్న యువతి.
చెప్పండి.
Ongole కవడపాలెనికి చెందిన మైరాల నళిని అనే ఎంటెక్ చదివిన యువతి గత కొంతకాలంగా పది పన్నెండు సంవత్సరాల నుంచి Ongole మహేంద్రనగర్కి చెందిన సింగోతు శ్రీనివాస్ అనే వ్యక్తిని ప్రేమించింది. అతను కూడా ఈ అమ్మాయిని ప్రేమించాడు, పెళ్లి చేసుకుంటానన్నాడు, మోసం చేశాడు, నమ్మించాడు. తర్వాత చాలా కాలం నువ్వు లేకపోతే నేను బతకలేను అన్నాడు. కానీ ఈ అమ్మాయి పెళ్లి చేసుకుందామంటే మీ క్యాస్ట్ వేరు మా క్యాస్ట్ వేరు అని చెప్పి ఈ అమ్మాయిని దూరంగా పెట్టాడు. ఈ అమ్మాయి నేను లేకపోతే నేను బతకనన్నవాడు, నేను చనిపోతానన్నా కానీ పట్టించుకోవడం లేదు, మానేసాడు, నా ఫోన్ కాంటాక్ట్ కూడా తీసేసాడు అని ఈ అమ్మాయి చాలా కాలం బాధపడింది. ఆఖరికి తేల్చుకుందామని, విషయం తెలుసుకుందామని మహేంద్ర నగర్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు మేము మాలేస్తున్నాము, మీరు మా ఇంట్లో రాకూడదని అవమానించారు వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు. అంతటి అవమాన భారంతో అమ్మాయి ఇంటికి వచ్చి ఈరోజు ఉదయాన్న ఒక సూసైడ్ లెటర్ రాసి, మొత్తం జరిగిన విషయం మొత్తం కూడా సూసైడ్ లెటర్ రాసి ఈరోజు ఇంట్లో ఇంట్లో ఉన్న దూలానికి, రూమ్లో ఉన్న దూలానికి ఈరోజు ఉదయం ఆత్మహత్య చేసుకొని చేసుకుంది. ఉదయం తొమ్మిది గంటలకి టిఫిన్ ఇద్దామని వీళ్ళ నాన్న చూస్తే అమ్మాయి లేకపో అరవకపోతే, అరిచినా లేకపోతే అంత చుట్టూ అరవగా చుట్టుపక్కల వాళ్ళు చూసేలేక తలుపు పగలు కూడా చూస్తే అమ్మాయి ఉరి వేసుకుని ఉంది. కాబట్టి మైరాల నళిని అనే దళిత యువతని ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసి వంచించి తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఏమైనా అవమానించడంతో మీ కులం వేరు మా కులం వారని, ఎందుకంటే ఈ అమ్మాయి ఎస్సీ మాల, అతను bc కులానికి చెందినవాడు కాబట్టి పది సంవత్సరాలు ఇతను ఆ అమ్మాయి దగ్గర డబ్బులు కూడా చాలా తీసుకున్నాడు అని చెప్పి కూడా వీళ్ళ నాన్న చెప్తున్నాడు ఇందాక. కాబట్టి వీళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా ఈ విషయం తెలియదు. తర్వాత ఇన్స్టాగ్రాము పన్నెండు సంవత్సరాల నుంచి ఈ అమ్మాయి ఇన్స్టాగ్రామ్ ఫ్రెండ్ అంట అతను. కాబట్టి అతన్ని అతని కుటుంబ సభ్యుల్ని దీనికి దీన్ని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను.